ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు పక్కా వాస్తు మంచి మెటీరియల్ వాడతారు మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ట్వంటీ అవర్స్ వాటర్ సప్లై మోర్ ఓవర్ టైం డెలివరీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం ఇవాళ భారతదేశంలో బహుశా ఏ రాష్ట్ర సెక్రటేరియట్ లో జరగని అత్యంత ఘోరమైన నీచమైన పరిస్థితి మన రాష్ట్ర సెక్రటేరియట్ లో జరిగింది ఇరవై శాతం కమిషన్ ఇయ్యందే ఇక్కడ బిల్లులు వస్తలేవని చెప్పి కాంట్రాక్టర్లు ఆర్థిక శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి గారి చాంబర్ ముంగట ధర్నా చేసే పరిస్థితి రాష్ట్రంలో బహుశా ఎన్నడూ కూడా గతంలో లేదు మరి భారతదేశంలో కూడా బహుశా ఎక్కడా లేదని నేను అనుకుంటా ఉన్నా ఇవాళ ఇరవై పర్సెంట్ కమిషన్ తప్ప విజన్ లేని ప్రభుత్వం ఇది ఏ ఈ విజన్ ఉంది ఆ విజన్ ఉంది ఏ డేటా సైన్సెస్ అని పెద్ద పెద్ద మాటలు విజన్ లేదు మన్ను లేదు కమిషన్ తప్ప నో విజన్ ఓన్లీ కమిషన్ ఓన్లీ ట్వంటీ పర్సెంట్ కమిషన్ అనే విధంగా ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతూ ఢిల్లీకి మూటలు పంపుతూ ఇక్కడ చిన్న కాంట్రాక్టర్లను సర్పంచ్లను చిన్న చిన్న వ్యక్తులను వేధించి చివరికి చివరికి ఓవర్సీస్ స్కాలర్షిప్లు ఇవ్వకుండా గురుకులాల్లో తిండి పెట్టకుండా ఈ రోజు పిల్లల్ని చంపుతున్న అరాచక ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం గురుకులాల్లో ఉండే అధ్వానమైన పరిస్థితుల గురించి ఒక మాట చెప్తారేమో అనుకున్నాం దాని గురించి ఒక్క మాట లేదు చనిపోయిన ఎనభై మూడు మంది పిల్లలకు కనీసం ఒక మాట సానుభూతి చెప్పి సంతాపం చెప్తారేమో అనుకున్నాం ఒక్క మాట కూడా వారి గురించి ప్రస్తావన లేదు